కథాలహరి మీకు స్వాగతం పలుకుతోంది స్నేహితులారా మాటల్లో పలుకలేని ఎన్నో భావాలు అలలు అలలుగా మీ హృదయాన్ని ఈ కథాలహరి ద్వారా తాకాలని ఆశిస్తూ ఈరోజు మనము ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన మనసు పిచ్చిది అనే ఒక కుటుంబ కథను విందామండి ఇక కథలోనికి ప్రవేశిద్దామా అండి ఆయన వెనక నుంచి బైకు దిగి గుమ్మంలోకి అడుగు పెట్టానో లేదో పరిగెత్తుకుంటూ వచ్చేసింది శైలు వచ్చేశావా అమ్మా అమ్మయ్యా అంటూ రెండు చేతులతో నా నడుము చుట్టేసి గోముగా నా భుజం మీద తలవాల్చింది పదమూడేళ్లకే నా అంతెత్తే ఎదిగిపోయిన నా కూతురు దాని మొహంలో ఎంతో రిలీఫ్ అమ్మ ఎడబాటు సహించలేకపోయింది గావు ను బిడ్డ పాపం తల్లంటే ఎంత ప్రేమో అనుకుంటున్నారా ఆ తరువాతి డైలాగు వినండి నువ్వు అరగంట ఆలస్యంగా వచ్చుంటే ఈ వెధవ పోనీటెయిల్తోనే స్కూల్కి వచ్చేది నిమిష నిమిషము లూజైపోయి చస్తున్నాననుకో ఈ మూడు రోజులు బట్టి దాదా ముందు నాకు చిక్కు తీసి జడలు వెయ్యి అది సంగతి ఒళ్ళు మండిపోయింది ఆయన అంతే రిసీవ్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చారా చేతులు సూట్ కేసన్నా అందుకోలేదు పద పద నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళిపోవాలి ఇన్స్పెక్షన్ పైనుంచి దూతలు దిగారు అన్నట్టు మొన్న నువ్వు ఊరెళ్లే రోజున ఆఫీస్ బ్రీఫ్ కేస్ తెచ్చి ఇంట్లో ఎక్కడో పెట్టాను ఇంపార్టెంట్ ఫైల్స్ ఉన్నాయి అందులో వెళ్ళగానే ముందది వెతికివ్వు అర్జెంటు అంటూ ఏక తరుముడు ఇక మా అబ్బాయి కిరణ్ రియాక్షన్ నీకేం చెప్పానమ్మా నా బ్లాక్ షర్టు కాడ్రై ప్యాంటు ఇస్త్రీ చేసి వెళ్ళమన్నానా అది కాదురా సరే సరే నీతో వాదిస్తూ కూర్చోవడానికి నాకు టైం లేదు గాని ముందవి ఐరన్ చేసి పెట్టు ఇక ఆగడానికి ఆలోచించుకోవడానికి ఆస్కారం ఎక్కడా వాళ్ళ అవసరాలు తీరాలి గుమ్మం దాటాలి నా మీద నేను జాలిపడ్డానికి కూడా అప్పటిదాకా ఆగాల్సిందే కాసేపు యంత్రానైపోయాను ముగ్గురూ ఇల్లు దాటారు అప్పుడు స్థిమితంగా ఇల్లెలా ఉందా అని కలిగి చూశాను కిష్కిందలా ఉంది ప్రాణ స్నేహితురాలి కూతురి ఒక్క ఒక్కరోజు ముందు రావే అని రోజుకు పదిసార్లు ఫోను వెళ్ళాను వెళ్ళయింది అప్పగింతలైన తర్వాత అది దిగులుగా ఉంటే వదిలి రాలేక ఇంకో రోజు ఎక్స్ట్రా ఉండిపోయాను మూడే రోజులు నేను లేకపోతే ఇంటి రూపు ఎంత కమనీయంగా తయారు చేశారంటే సింకు నిండా ఆ కింది ఉన్న టబ్బు నిండా అంట్ల గిన్నెలు నా అనుమానం నేను వెళ్ళాక ఒక చెంచా అయినా కడిగి ఉండరు వాషింగ్ మిషన్ పక్కన విడిచిన బట్టల మేట ఇంటి నిండా దుమ్ము ఎక్కడ పడితే అక్కడ విసిరేసినట్టుగా పుస్తకాలు కాగితపు ఉండలు మా వాడు తోచనప్పుడల్లా చెల్లెల్ని ఏడిపించే ఆటతో పాటు పేపర్ బాల్స్తో కూడా ఆడుకుంటాడు లెండి టీవీ ముందర పళ్ళెంలో ఏదో స్వీటు దాని చుట్టూర బారులు తీరిన చీమలు రామచంద్ర ఇల్లా ఇది సెకండ్ క్లాస్ పాసింజర్ల వెయిటింగ్ రూమ్ కానీ ఇక పెరట్లోకి వెళ్ళి చూద్దునా కోటలో ఉన్న తులసమ్మ ఒడిలిపోయి దినంగా చూస్తుంటే మిగతా కుండీల్లో మొక్కల సంగతి అడగనేలా నేను వెళ్ళిన రోజున చీకటి వేడలేదని పెరట్లో వేసిన లైటు ఇప్పటికీ నమ్మకంగా వెలుగుతూనే ఉంది పాపం నిన్న మోటారు వేసి ఉంచేసి ఎవరి దారిన వాళ్లు వెళ్ళిపోయారు సాయంత్రం దాకా ట్యాంకు నిండి నీళ్లు పోతూనే ఉన్నాయి నేను చెప్తేనే ఆపారు ఆ తర్వాత అయినా పక్కింటి ఆవిడ ఫిర్యాదు ఎప్పుడొచ్చినా మళ్ళీ రా అంటారండి నన్నేం చేయమంటారు పని మనిషి సంజాయిషి ఏమనుకోను ఎవరితో మొత్తుకోను ఏళ్ళు వచ్చి ఆయనకి బాధ్యత తెలియదు పిల్లకాయలు వాళ్ళకి డిసిప్లిన్ లేదు ఓ రెస్పాన్సిబిలిటీ ఎవరికీ లేదు ఎప్పుడొస్తుంది వైనం ఎలా వేళతో వేగడం ఇల్లు సర్దే పనికి వంచిన నడుము పైకెత్తే వేళకి తిరిగొచ్చేసింది మా పటాలం అమ్మా ఏమన్నా పెట్టవా అని నా కూతురు అబ్బా ఆ బ్రెడ్డు జాము తిని తిని బోరు కొట్టేసిందమ్మా మంచి టిఫిన్ ఏదన్నా చేసి పెట్టు అని నా కొడుకు అరే ఈ పాటికి తయారు చేసి రెడీగా ఉంచుతావనుకున్నాను ఎలాగైనా ఈ మధ్య నీ స్పీడు తగ్గింది స్మి అని మా ఆయన తెక్క రేగిపోయింది నాకు రైలు దిగి ఇంట్లో కాలు మోపిన దగ్గర నుంచి వంచిన తల ఎత్తకుండా చేస్తున్నాను చాకిరీ ఇప్పటికీ కొలికి రాక చస్తున్నాను టిఫిన్ చేసి పెట్టాలా టిఫిను కసుమన్నాను అంత పనేముందోయ్ అనబోయి బిగుసుకుంటున్న నా మొహం చూసి మాట మార్చి పనికంత తొందరేమిటోయ్ ప్రయాణం చేసొచ్చావు కాస్తంత రెస్ట్ తీసుకుని అప్పుడు ప్రారంభించొచ్చునుగదా అన్నారు మా వారు సానుభూతిపూర్వకంగా ఏమిటి రెస్టా రెస్ట్ తీసుకునేటు ఉంచారా ఇల్లు ఏమే శైలు రాక్షిసి నీకెన్నిసార్లు చెప్పానే మంచాల మీద తుడుచుకున్న తువాళ్ళు పడయొద్దని దగ్గరికెళ్లితే ముక్క కంపు కొడుతున్నాయి దుప్పట్లు ఆ సోఫాల నిండా కిరణ్ గాడి ఇన్స్ట్రుమెంట్సే చూసుకోకుండా కూర్చుంటే టెటనస్ ఇంజెక్షన్ కోసం డాక్టర్ దగ్గరికి పరిగెత్తాల్సింది ఇంట్లో నేల మీద అంగులు మందానుంది దుమ్ము ఇంకెక్కడ కూర్చోమంటారు ఎక్కడ పడుకోమంటారు దులిపేశాను కోపంగా నేను చెబుతూనే ఉన్నానోయ్ అమ్మకు నచ్చదు కాస్త సర్దండా అని మావారు అతిబుద్ధి మంతనంగా చెప్పబోయారు ఆహా తమరు తక్కువ తినదేమిటి బెడ్రూంలో ముందు షేవింగ్ సెట్టు ఆరిపోయి ఎండిపోయి మరకలు కట్టి మరీ మరీ చెప్పి వెళ్ళాను కరెంటు బిల్లు కట్టేయండి టైం అయిపోతుంది అని కట్టారా అబ్బే ఉల్లసలు వంగట్లేదు ఎవరికి మనకుండా ముగ్గురు జారుకున్నారు నా ముందు నుంచి తల తిప్పి చూస్తే ఒకళ్ళు కంప్యూటర్ దగ్గర ఒకళ్ళు ఫైల్ మధ్య ఒకళ్ళు టీవీ దగ్గర బిజీ అయిపోయినట్టు కనిపించారు ప్రాణమొప్పక నుంచి తెచ్చిన అరిసెలు కారపూస లడ్డూలు పల్లెం నిండా తీసుకెళ్లి మీద పెట్టేసి వచ్చేశాను పావుగంట తర్వాత వెళ్ళి చూస్తే పలుకు పలుకులేదు దీపాల వేళ అప్పటికి కాస్త తీరిక చిక్కి ఆరిన బట్టలు మడతేస్తూ మీద కూర్చున్నాను ఎక్కడ చూసిందో చదివే చదివే పుస్తకాన్ని అలాగే వదిలేసి వచ్చేసింది శైలు అలవాటుగా నా వెనకాల వజ్రాసనం వేసు కూర్చుని వెనక నుంచి నన్ను కౌగులించుకుని గారాలు పోతూ ముభావంగా ఉన్న నన్ను కూల్చేసింది దానికి పోటీగా నా కొడుకు కూడా వచ్చేసి నా ఒళ్ళో తలపెట్టి పడుకున్నాడు నువ్వు లేకపోతే అసలు బాగోలేదే అమ్మా అంటూ మా మావారు కూడా అమ్మయ్యా నవ్వావా ఇప్పుడు ఇల్లు ఇల్లులా ఉందోయ్ అన్నారు బోలాగా మందహాసం చేస్తూ ఎందుకో సేద తీరినట్లుగా ఉంది నాకు ఆ రాత్రి సురేఖ అదే నా స్నేహితురాలు ఫోన్ చేసింది పెళ్లికి వచ్చినందుకు థ్యాంక్స్ చెప్తూ ఇంకో రోజు నువ్వు ఉంటే బాగుండేదే అంది భలే దానివే ఈ మూడు రోజులకే ఇల్లు కంగాళీ కంగాళీ అయిపోయింది మా వాళ్ళు సొంత ఇంట్లోనే కాంతిశీకుల్లా బిక్కుబిక్కుమంటూ ఉన్నారనుకో అంటూ పొద్దున్నుంచి ఇల్లు యథాస్థితికి తీసుకురావడానికి నేనెంత ఎంత శ్రమపడ్డానో చెప్పుకొచ్చాను నవ్వుతూ నవ్వుతూ అంతా విని మరీ మీ వాళ్ళకి స్పూన్ ఫీడింగ్ నేర్పేసినట్టున్నావు ఆనక సర్వెంట్ మేడ్ని చేశారని నువ్వే బాధపడతావేమో జాగ్రత్త అని ఫోన్ పెట్టేసింది నేను చేస్తున్న పొరపాటును గుర్తు చేసిందా నేను ఆలోచనలు పడ్డాను నేను ఒక నిర్ణయానికి వచ్చాను నేను రోబోలాగా అయిపోకూడదని మా వాళ్ళని ఎలాగైనా మార్చి తీరాలని మర్నాడే ఆ పనికి శ్రీకారం చుట్టాలని కానీ దేంతో ప్రారంభించాలో అర్థం కాలేదు స్నానం చేసి సోప్ బాక్స్ నిండా నీళ్లు చేసి హాయిగా హమ్ చేసుకుంటూ వచ్చేయటం టిఫిన్లు భోజనాలు లాగించేసి పళ్ళాల్లో చేతులు కడిగేసి ఆ చేతులు నా కొంగుకో కర్టెన్కో తుడిచేసి చక్కాపోవటం దీవాను మీద దీళ్లు కింద పడేసి ఇష్టం వచ్చినట్లు దొరలడం డోర్మేట్ మీద కాళ్ళు ఆంచనైనా ఆంచకుండా పక్క నుండి మురికాళ్లతో వచ్చేయటం చెప్పుకుంటూ పోతే చేంతాడంత అవుతుంది లిస్టు రోజూ వాళ్ళు చేసే ఈ వెధవ పనులు వెనక నుంచి సరి చేసుకుంటూ వచ్చేసరికి నా పని భారం రెట్టింపవుతోంది ముందవి మాన్పించాలి నాలుగు రోజులు వాళ్ల వెనకాలే తిరుగుతూ హెచ్చరిస్తూ బెదిరిస్తూ బతిమాలుతూ వాళ్ల పని చేత చేయించేటప్పటికీ తాతలు దిగొచ్చారు ఆ తర్వాత రెండు రోజులు ఏం చేస్తారా అని సైలెంట్గా చూశాను దార్లు పడ్డారు సంతోషపడిపోయాను మూడో రోజు బాత్రూంలోంచి యథాప్రకారం నా కూతురికేక కేక అమ్మా టవలు తలుపు మీద వెయ్యి వేశాను బయటకు వస్తూనే అమ్మా నా రిబ్బన్లు ఉతుకు నీల్స్ కట్ చేయి మొన్న ఆదివారం చేయాలి ఇవన్నీ నువ్వు అన్నీ మర్చిపోతున్నావు అని సతాయింపు మరిచిపోలేదు మానేశాను అంత చిన్న పనులు కూడా చేసుకోలేదు ఇవాళ కూడా అలాగే వస్తే నీళ్ళవును చేయిస్తానంది మిస్సు అది బెదిరింపా హెచ్చరింపా నాకేం లెమ్మని ఈరోజు ఊరుకుందును కానీ అది నిజంగానే నీళ్డవును చేసి వేలాడిపోయొస్తే చూడలేని ఇక మా కిరణ్ గాడి రూటే వేరు అడగడం అభ్యర్థించడం అన్న మాటలు వాడి డిక్షనరీలోనే ఉండవు అమ్మా నాన్న షూ పక్కనే నా షూ పెట్టాను దాంతోపాటు ఇది చేసి ఆర్డరు కాదంటే కథకళి దర్జాగా షెల్ఫ్లో అట్టడుగు పుస్తకం ఒక్క లాగులాగి పుస్తకాలన్నీ గుట్టగా కిందపడిన తనవి కానట్టే అమ్మా ఇవి సర్దే అని చెప్పేసి ఏలేసుకుంటూ వెళ్ళిపోయాడు ఇక మతిమరుపు మహారాజు మా ఆయన మిగిలారు ఆఫీసుకని బయలుదేరారా మూడుసార్లు వెనక్కొచ్చారు ఓసారి పెన్ను కోసం రెండోసారి వాచి కోసం మూడోసారి కీస్ కోసం వెనక్కొచ్చి అబ్బా జాను నీ పంతమే నీది కాని నేను ఆఫీసుకు తీసుకెళ్లాల్సినవన్నీ టేబుల్ మీద ముందే పెట్టేస్తే నాకీ తిరుగుడు ఉండదు కదా అని విసుక్కున్నారు హ అంతా మొదటికొచ్చేశారన్నమాట బద్ధకంలో ముదిరిపోయిన కేసులు మరి అయినా సరే వదిలిపెట్టను వాళ్ళు మొండి అయితే నేను జగముండిని సాయంత్రం వాళ్ళు వచ్చాక తగు పెట్టుకున్నాను ఇరవై నాలుగు గంటలు మీ సేవే నా డ్యూటీ అయిపోయింది అదనపు దాసీలా దొరికాను కదా అని కాళ్లకు మీజోళ్లు అందించడం నుంచి తలకి బ్రిల్ క్రీమ్ రాయించుకునేదాకా వాడుకుంటున్నారు నన్ను వస్తు వస్తూనే టీటీ అంటూ గోల పెడుతున్న వాళ్ల మీద చిటపటలాడాను చచ్చా అదేం పోలికోయ్ దాసీ గీసి అంటూ నువ్వు ఈ ఇంటి మహారాణి పోయి ఉజ్జగించారు మావారు అవునవును మహారాణి తువ్వాళ్ళు లుంగిలు అందిస్తుంది షేవింగ్ బ్రష్ కడిగి పెడుతుంది కసిగా అన్నాను ఈ మహారాణి గారి బంగారు హస్తాలతో పరిచర్యలు చేయించుకోవడంలోనే ఈ మహారాజుకు తృప్తి ఆనందం దేవి ఈ మెరమెచ్చు మాటలకేమీ కుదువులేదు మా ఆయనకి అది కాదు నాన్న చేసుకోండి చేసుకోండి అని నచ్చపెడుతుందా మనం చేసుకున్న ఒక్క పని నచ్చదు మళ్ళా చివరికి నా అంతటా నేను క్రాఫ్ దూకున్నా పాపిడి సరిగ్గా లేదు అని మళ్ళీ దూతుంది పుస్తకాలు సర్దుకున్నా ఎగుడు దిగుడుగా పెట్టావు అని విసుక్కుంటుంది ఈ గోలంతా ఎందుకు తన ఇష్టప్రకారమే చేసుకోమని వదిలేస్తే ఎలా విరుచుకుపడుతుందో చూడు ఎప్పుడూ చేసేవాడెల్లే తాగిన టీ కప్పు సింకులో కడిగేసి బోర్లిస్తూ అతి చమత్కారంగా అమాయకత్వం నటించాడు కిరణ్ అరీ దుర్మార్గుడా నెపం నా మీదకే నెట్టావా అవునమ్మా నీ అంత పర్ఫెక్ట్గా ఏ పని మేము అసలు చేయలేము నువ్వు చాలా గ్రేట్ నా మీద వాలిపోయింది శైలు అది ఒట్టి పారాసైటు నా మీద వాలిపోయే ఉంటుంది ఎప్పుడు టీ చారికలన్న పోలా ఆ కప్పు మీద తీసి మళ్ళీ కడుక్కుంటూ నిట్టూర్చాను ఓహో వీళ్ళని మార్చడం నా వల్ల కాదు అక్క ఫోన్ చేసింది అమ్మకి ఒంట్లో బాగోలేదట పక్కింటి వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు వెంటనే వెళదామంటే రేపు అమెరికా నుంచి అనిత వస్తుంది అది దిగడం ఇక్కడ దిగిన రెండు రోజుల్లో అత్తవారింటికి వెళుతుందట అదటు వెళ్ళగానే నేను అమ్మ దగ్గరికి వెళ్తాను ఈ లోపలను వెళ్ళి నేనొచ్చేదాకా నాలుగు రోజులు అమ్మ దగ్గర ఉండగలవా అని అమ్మ పెద్దదయ్యింది అక్క దగ్గర నా దగ్గర ఉండిపో అమ్మా అంటే వినదు సొంత ఊరు నాన్న కట్టించిన ఇల్లు కాలు చెయ్యి ఆడుతున్నంతకాలం వదలలేను అంటుంది ఏమి సుస్థి చేసిందో ఎలా ఉందో ఏడుపొక్కటే తక్కువ నాకు కానీ నేను వెళ్తే ఇంట్లో ఎంత ఇబ్బంది అలాగని మానేస్తావా ఏం నాలుగు రోజులు ఎలాగో సర్దుకుంటాంలే వెళ్ళు వీలైతే అమ్మని ఇక్కడికే తీసుకొచ్చి ప్రైలెక్కించారు మావారు అమ్మకి వైరల్ ఫీవరు అసలే నా దారి మనిషి నాలుగు రోజుల జ్వరానికే అంటుకుపోయింది లేవలేకపోయినా మీకు కబురు చేయనీయలేదు నాకే ప్రాణం ఒప్పలేదు అమ్మకు తెలియకుండా అక్కకి ఫోన్ చేసిన పక్కింటి మామ చెబుతున్నారు అమ్మ అమ్మంతే పుట్టిళ్ళంటే ఆడపిల్లకి వృక్షంలా ఉండాలి ఇక్కడికి వాళ్ళు చేద తీరడానికి రావాలే కాని సేవ చేయడానికి కాదు అనేది ఇప్పుడు అమ్మ అంటే అమ్మే అమ్మ మనసు ఎప్పుడూ వెన్నపోసే అమ్మవంక ప్రేమగా చూశాను ఇక అమ్మకి జ్వరం తగ్గి పద్యం తీసుకునేదాకా ఇల్లు పిల్లలు ఆ పిల్లల తండ్రి తలుపుకు రాలేదు నాకు వాళ్లే ఫోన్ చేసి అమ్మ క్షేమం కనుక్కుంటున్నప్పుడు తప్ప అమ్మ జ్వరం నార్మల్కి వచ్చింది అక్క కూడా వచ్చేసింది అప్పుడు ఆరంభమైంది గుబులు ఇల్లెలా ఉందో ఎలా ఉన్నారు అని ఇద్దరం అమ్మతో కలిసి రెండు రోజులు ఉందాం ఉండవే అని అక్కపోరు తోసిపుచ్చలేకపోయాను కానీ తనువిక్కడా మనసక్కడా ఫోన్ రింగ్ అయితే డిస్టర్బ్గా అనిపిస్తోంది అమ్మమ్మ ఫీవర్ నార్మల్కి వచ్చింది కదూ అని శైలు అడిగినా డాక్టర్ ఇంకా పర్వాలేదన్నారు కదూ అని మావారు ఆరా తీసిన ఆ సేకరణ వెనుక ఇంక నువ్వు బయలుదేరవచ్చు కదా అన్న వేడుకోలే వినిపిస్తోంది మా అమ్మకి ఓపిక వచ్చేసింది మాకిష్టమైన వంటకాలు చేసి పెట్టేస్తుంది అక్క ఇంకా నాలుగు రోజులు ఉంటానంది నేను బయలుదేరిపోయాను అక్క స్టేషన్ దాకా వచ్చి చెప్పింది ట్రైన్ కదిలింది అక్క కనుమరుగయింది నా ధ్యాస ఇంటివైపు మళ్ళింది ఇల్లు వదిలిది పది రోజులయ్యింది పిల్లలెలా ఉన్నారో ఏమిటో తలంటుకోక శైలు తల పేలు పట్టిపోయిందేమో ఆ కిరణ్ గాడు వీర్ అన్నా ఉత్తుక్కుంటున్నాడో లేదో మా బుద్ధావతారం అది మరిచిపోయి ఇది మరిచిపోయి ఇంటికి ఆఫీస్కి ఎన్ని మార్లు తిరుగుతున్నారో ఇంట్లో దుమ్ము వ్యాక్యూమ్ క్లీనర్ కన్నా లొంగుతుందో లేదో మళ్ళీ అన్నాళ్ళకి నా ఇల్లు నా ఇల్లులా నా చేతికొస్తుందో పరిగెత్తే నా ఆలోచనల పరుగు ముందర రైలు వేగం ఏం పనికొస్తుంది ట్రైను దిగాను ఆఫీసు టైము ఆయన స్టేషన్కి రారని తెలుసు మనుషులను తప్పించుకుంటూ నాలుగడుగులు గేటు వైపు వేశాను ఆయన ఎదురొచ్చారు విపరీతమైన ట్రాఫిక్ ఆలస్యమైపోయింది అన్నారు నా చేతిలో సూట్ కేసు అందుకుంటూ ఆఫీసుకు వెళ్ళాక కూడా నేను వస్తున్నట్టు ఆయనకి గుర్తుండడమే ఓ అద్భుతం నన్ను ఆటో ఎక్కించి ఆయన మళ్ళీ ఆఫీసుకు వెళ్ళిపోయారు ఇంటి ముందు ఆటో దిగాను గేటు తెరవడానికి కూడా జంకు వాకిలి వర్షాభావ ప్రాంతంలా ఇండిపోయి దుమ్ము రేగుతూ ఉంటుందేమోనని ఓహో మొక్కలన్నీ పచ్చగానే ఉన్నాయి ముఖ్యంగా తులసమ్మ మా పన్నమ్మాయి దుర్గపుణ్యం కాబోలు తాళం తీయడానికి భయం లోపల ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు సెర్చ్ చేసి వెళ్ళినట్టు గజిబిజి అయిపోయి ఉంటుందని ఆశ్చర్యం ఇందాకే నేను ఇంటికి తాళం వేసి వెళ్ళొచ్చినట్టు ఎక్కడ సామాను అక్కడ నేను పెట్టినట్టే ఉన్నాయి దాన్ని దుంపతేగా వంటింట్లో సింకు కూడా నీటుగానే ఉన్నదేమిటో ఆ విభ్రాంతిలోనే వెరట్లోకి నడిచాను వచ్చేశారా పుట్టింట్లో చాలా రోజులు మకాం వేశారే గోడ మించి పక్కింటావిడ పలకరింపు తర్వాత రిపోర్ట్ కోసం ఎదురు చూశాను రిపోర్ట్ నిల్లు వెనక్కి వచ్చేసాను రైస్ కుక్కర్లో అన్నం కాసురోల్లో ఏదో కూర గిన్నెలో సాంబారు టేబుల్ మీద ఉన్నాయి రైల్లో ఉండగా ఆకలనిపించింది కూడా కానీ ఇప్పుడు తినాలనిపించడం లేదేం ఏం చేయను పనేం లేదు అలసటగా ఉంది కానీ విశ్రాంతి తీసుకోవాలనిపించడం లేదు అయినా వెళ్ళి పక్క మీద వాలాను నిద్ర రావటం లేదు ఏదో వెలితి ఏదో మిస్ అయిన ఫీలింగు అనేజీగా పక్క మీద దొర్లుతూ ఉండిపోయాను రాత్రి భోజనాలంటే మా ఇంట్లో హాయిగా కులాసాగా కబుర్లతో జోక్స్తో సాగిపోయే ఆహ్లాదకరమైన కార్యక్రమం ఎప్పటి మాదిరిగానే ఈరోజు ఉంది కానీ నాకే ఏదో అసంతృప్తి ఎవ్వరూ కూర బావుంది పచ్చడి బావుంది అనన్నా అనరేం అది వెయ్యి ఇది వెయ్యి అని అడగరేం మా వారన్నారు జాను నీకు తెలుసా శైలు రసం ఎంత బ్రహ్మాండంగా పెడుతుందో సగం అన్నం దాంతోనే తినేస్తున్నాననుకో ఆ ఫార్ములా దాని దగ్గర నువ్వు కూడా నేర్చుకోవాల్సిందే నిజంగానా దాని వంక నవ్వుతూ చూశానే కాని మనస్ఫూర్తిగానేనా అని నాకే అనుమానం కంచంలో వంకాయ వేపుడు వేయగానే మా కిరణ్ గాడికి ఇంకేదో గుర్తుకొచ్చింది అమ్మా వంకాయతో నువ్విట్లా వేపుడు లేకపోతే ఆ నాస్టీ పచ్చి చేస్తావు అంతేనా మొన్న కర్రీ పాయింట్లో ఈ వంకాయతోనే బగారా బెంగను ఏదో పేరు చెప్పాళ్ళే అది తెచ్చాం వావ్ అదిరిపోయిందనుకో కదునాన్న కదిశైలు కది అమ్మా వారానికోసారైనా బయట నుంచి క్యారియర్ తెచ్చుకుందామే కాస్త చేంజ్గా ఉంటుంది అని ప్రపోజల్ అవునవును అంటూ రెండు వంత పాటలు అమ్మా నీ వంట సూపర్ అన్న నోరేనా నాన్ అంటున్నది అరిదుర్మార్ కూడా వివరణమవుతోన్న నా మొహాన్ని దాచుకోవడానికి తంటాలు పడ్డాను తెల్లారింది అమ్మా నా ట కనపడడం లేదు జాను రాత్రి నా స్పెక్ట్స్ ఎక్కడో పెట్టేశానోయ్ కాస్త చూసిద్దు అమ్మా అన్నయ్య చూడు పొద్దుటే మా ఇంట్లో రుటీన్గా వినబడే ఈ సుప్రభాతాలేవి వేళ నన్ను తలవకుండానే ఎవరి వాళ్ళు చేసుకుపోతున్నారు నాకేదోలా ఉంది ఏ పని తోచట్లేదు ఒక పని చేయబోయి ఇంకోటి చేస్తున్నాను పోని అడిగేదేమిటి నేనే కలగజేసుకుంటే సరి రావే శైలు జడవేస్తాను మళ్లీ అయిపోతుందని గోల పెడతావు అని పిలిచాను దువ్వెన కోసం గదిలోకి వెడుతూ నేను విహేసుకున్నాను లేమ్మా చూడు కుదిరాయా తల తిప్పి జడలు చూపించిందది ఆఖరికి మా సోమరిపోతు కిరణ్ కూడా భోజనం చేసి ప్లేట్ సింకులో వేశాడు కడుక్కున్న చేతులు బుద్ధిగా నాప్కిన్కి తుడుచుకున్నాడు కళ్ళప్ప చూశాను నేను ఒక్క పూటన్నా నా చేత నోట్లో ముద్దలు పెట్టించుకుంది తృప్తిపడని నా పిల్లలు అకస్మాత్తుగా ఎంతెదిగిపోయారు కానీ కానీ ప్రతి పనికి నన్ను విసిగించడం లేదని సంతోషంగా లేదేం ఇరిటేటింగ్గా ఉంది ఏదో వంకన వాళ్ల మీద అరవాలని ఉంది ఏ పనికైనా దగ్గరకొస్తే చస్తే చేయనని ముండికెత్తాలని ఉంది ఆ సందే ఇవ్వట్లేదు వాళ్ళు చిన్నపిల్లలకి వచ్చినట్లు ఉక్రోషం వచ్చేసింది వాళ్ల లంచ్ బాక్సులు సర్దడం మానేశాను కావాలని దానికి స్పందించలేదు వాళ్ళు అలవాటైపోయిన పనిలా బాక్సుల్లో టిఫిన్ వాళ్లే పెట్టుకుని నాకు బై చెప్పేసి వెళ్ళిపోయారు పిల్లలిద్దరూ హతాసురాలు నయ్యాను గాని అంతలోనే సర్దుకున్నాను పిల్లలంతే రెక్కలొస్తే ఎగిరిపోయేవాళ్లు వాళ్లతో నాకేమిటి ఆయనకి బ్రీఫ్ కేసు తాళాలు ఇచ్చి వస్తాను పాపం మర్చిపోతే వెనక్కి రావాలి మళ్ళీ హాల్లోకొచ్చాను అప్పటికే తయారై ఉన్నారాయన ఇదిగో జాను బ్రీఫ్ కేస్ ఆఫీస్ కీస్ వాచ్ పెన్ను అన్నీ పెట్టుకున్నాను చూశావా నవ్వుతూ చెప్పారు అవాక్కయ్యాను ఆయనకి కూడా నా అవసరం లేదా గుమ్మం దాటారాయన నేను చెయ్యూపే లోపల గేటు దాటారు తలుపుకు పడ్డాను మనసంతా శూన్యంగా ఉంది నేను లేకపోతే క్షణం గడవదు అనుకుంటున్నప్పుడు నా బలం ఎంత పనిచేసినా తరగని ఆ ఉత్సాహం ఇప్పుడేది నా కోడి నా కుంపటి లేకపోయినా తెల్లారిపోయింది అనుకున్నప్పుడు నా కళ్ళ నిండా నీళ్ళొచ్చాయి ఈ కథ సమాప్తం అండి మరో కొత్త కథతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఈ కథ విన్నాక తప్పకుండా లైక్ చేయండి ఉంటానండి థ్యాంక్ యూ